రైతులు, కార్మికులు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ దేశ సంపదను యావత్తును కార్పొరేట్ వర్గాలకి కట్టబెట్టడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ప్రతిఘటించేటటువంటి ప్రతిఘటన వర్గాల మీద మధ్యలో హిందూ ముస్లిం గొడవలను సృష్టించి ఈ దేశంలో మతోన్మాద చర్యలను పెద్ద ఎత్తున పెంపొందిస్తూ ఉంది. ఈ మేరకి రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మీద భారాలు పెద్ద ఎత్తున మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా రైతాంగ నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ రైతులు దాదాపు 2 సంవత్సరాల పాటు దీర్ఘకాలిక పోరాటం చేసిన తర్వాత రైతు చట్టాలను రద్దు చేస్తామని చెప్పి, రైతులు పండించినటువంటి పంటలకన్నిటికీ కూడా గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా తుంగలో దొక్కింది. ఈరోజు దాదాపు 122 మంది రైతులు ఢిల్లీ నడిబొడ్డులో దీక్షలకు పూనుకుంటున్నారు. ఒక రైతు అయితే దాదాపు 50 రోజుల పాటు, దల్లేవాల్ అనే రైతు దాదాపు 52 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్షలకు పూనుకున్నారు. ఈ రైతు పోరాటంతో అనివార్యంగా కేంద్ర ప్రభుత్వం చర్చలకు వస్తామని చెప్పి బూటకపు ప్రకటనలు చేసింది తప్ప రైతుల సంక్షేమాన్ని గురించి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించేటటువంటి విషయం కాబట్టి మార్కెట్ సౌకర్యం కల్పించే దాని మీద స్పష్టమైనటువంటి వైఖరి కల్పించలేదు. అదే దేశ సంపదనంతా కార్పొరేట్ వర్గాలకి కట్టబెట్టడం కోసం ముందు బాగానే ఉంటుంది. దాంతోపాటుగా కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి వచ్చే ఏప్రిల్ నుంచి 4 లేబర్ కోడ్లు అమలు చేయడానికి పూనుకుంది. ఇవే కనుక అమలైతే కార్మిక వర్గం మొత్తం బానిసత్వంలోకి కూరుకుపోయేటటువంటి ప్రమాదం ఉంది. 12 గంటలు 18 గంటలు పనిచేసిన అడిగేటటువంటి నాదుడే లేకుండా పోయేటటువంటి ప్రమాదం వస్తూ ఉంది. దీంతోపాటు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో వలసలు నివారించి కనీస ఉపాధి వనరుగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి అది కూడా కార్పొరేట్ కబంధ హస్తాల్లో కట్టుబెట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే ఈరోజు మెటీరియల్ కాంపోనెంట్ను పెంచేసింది, లేబర్ కాంపోనెంట్ను తగ్గించేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఉపాధి హామీని నిర్వీర్యం చేసేదానికి కుట్రలు పూనుతున్నాయి. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కిసాన్ సంయుక్త మోర్చా ఈ పిలుపు మేరకు ఈరోజు మదనపల్లి పట్టణంలో కూడా ఈ ట్రాక్టర్ ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రైతులకి పండించేటటువంటి అన్ని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా ఉపాధి హామీలో 200 పని దినాలు కల్పించి రోజుకు 600 రూపాయల వేతనం ఇవ్వాలని, ఆ కార్మిక చట్టాలను పునరుద్ధరించి 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది కనుక ప్రభుత్వం స్పందించక పక్షంలో ఖచ్చితంగా ఈ ఉద్యమం ఉధృతమే అవుతుంది. గతంలో జరిగినటువంటి పోరాటాలన్నింటినీ కూడా పరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వం జాగరూకతతో వ్యవహరించాలని, కార్మికులు కర్షకులను వేధిస్తే ఖచ్చితంగా కార్మికులు కర్షకులు అందరూ ఐక్యమయ్యి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధపడతారని చెప్పి, అందుకనే ఈ జరుగుతున్నటువంటి ఈ పోరాటం ఇది ఒక నాందిగా భావించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఉద్యమం ఉధృతం అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.